చాలా అంటే చాలా రుచిగా అరటికాయని వేయించి ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి. అది కూడా మగ్గిన అరటి పండ్లు ఉంటే ఈ రెసిపీ అనేది ఇంకా రుచిగా ఉంటుందండి. Hello friends, welcome to Andhra Kitchen. పండిన అరటి పండ్లతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని నీళ్ళల్లో అరటికాయలు వేసుకొని శుభ్రంగా ఈ కాయల్ని కడగాలండి. కడిగిన తర్వాత వీటిని మళ్ళీ క్లాత్తో తుడుచుకోవాలండి. అరటికాయ పైన తడి లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే వీటిని మళ్ళీ మనం నూనెలో వేసుకొని వేయించుకుంటాం కాబట్టి తడి లేకుండా తుడుచుకోండి. తడి ఉంటే మళ్ళీ పేలుతాయండి, నూనె అనేది చేతి మీద పడుతుంది కాబట్టి జాగ్రత్తగా తుడుచుకోండి. ఇలా తుడుచుకున్న ఈ అరటికాయల్ని ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకోవాలి. అరటికాయలు నూనెలో వేసి వేయించేది ఏంటి అని అనుకుంటారు, కానీ ఇది కేరళ రెసిపీ అండి. అరటికాయలతో ఈ విధంగా బోండాలు అనేది తయారు చేస్తారు, అది కూడా తినే బోండాలే. ఇలా చేయడం ద్వారా మనకి బోండం అనేది కొంచెం స్వీట్గా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న అరటికాయలు మొత్తాన్ని నూనెలో వేసుకొని వేయించుకున్నట్లయితే మనకి ఇవి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయినప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందాము. చల్లారిన తర్వాత ఇప్పుడు అరటికాయ పైన ఈ తొక్కు మొత్తాన్ని తీసేసేయాలి. ఇలా తొక్కు తీసేసి పడేసేయండి. ఇలా అన్ని అరటికాయలకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకున్న తర్వాత నైఫ్తో అయినా సరే, లేకపోతే మీరు పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా చక్కగా చేత్తో అయినా నలిపేసుకోవచ్చు, లేకపోతే నైఫ్తో ఇలా ముక్కలుగా వచ్చేటట్లయినా చేసుకోవచ్చు, మెత్తగా గుజ్జులాగా అయినా చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం పంటికి ముక్కలు అనేవి తగులుతూ ఉంటాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఉప్పు కారం కూడా వేసుకున్నానండి. పావు చెంచా కారం, తగినంత ఉప్పు వేసుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. అయితే మనం చూసుకొని మళ్ళీ శనగపిండి అనేది సరిపోతుందా లేదా అనేది మళ్ళీ చూసుకొని మళ్ళీ వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న అరటికాయలకి శనగపిండి మళ్ళీ ఇంకొక అరకప్పు వరకు పట్టింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి కొంచెం గట్టిగా ఉండేటట్లు చూసుకోవాలండి. మనకి బోండాల పిండి ఏ విధంగా అయితే గట్టిగా ఉంటుందో అలానే ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక అరకప్పు శనగపిండి వేసుకున్నానండి. ఎందుకంటే పిండి అనేది కొంచెం లూజ్గా అయింది కాబట్టి ఇంకొక అరకప్పు శనగపిండి వేసుకొని బోండాల మాదిరిగా బోండాల పిండి మాదిరిగా కలుపుకొని నూనెలో వేసుకొని వేయించుకోవటమే.
కొంతమంది ఈ బోండాల్లో బియ్య పిండి వేసుకుంటారు, అలాగే మైదా పిండి వేసుకుంటారు. మైదా పిండి వేసుకుంటే ఇంకొంచెం సాగుతాయి కాబట్టి ఇక్కడ నేను శనగపిండి వేసుకొని తయారు చేశానండి. మరి మీ అందరికీ అరటికాయలని వేయించుకొని తయారు చేసుకున్న ఈ బోండాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.